Arunachala Shiva, Arunachala Shiva, Arunachala Shiva, Arunachala.
Arunachala క్షేత్రంలో స్థూల శివుని రూపంలో ఉన్న కొండకు Giri pradakshina చెయ్యి. ప్రదక్షిణం చేయడంలో ఏ కారణానికి చెయ్యనివ్వండి, బుద్ధి ఉందనుకోండి, ప్రదక్షిణ తత్వం అర్థమవుతుంది. ఒక్కొక్కసారి బుద్ధి ఉండదు. ఆ ప్రాణికి తనంతకు తానుగా బుద్ధి ఉన్న ప్రాణి కాదు, కానీ అది ఎందుకో పరిగెత్తింది కొండ చుట్టూ. బుద్ధి లేని ప్రాణి అయినా ప్రదక్షిణం విలువ తెలుసుకునే అవకాశం దాని ఉపాధికి లేకపోయినా అది పరిగెత్తింది కాబట్టి పరమేశ్వరుడు దానికి ఫలితమిచ్చేస్తాడు. అది స్థూల శివుడిగా ఆయన రావడం వల్ల లోకానికి కలిగిన మహోపకారం. అలా ఆర్తి కలిగిన వాళ్ళకి చిన్న చిన్న విషయాల దగ్గర నుండి పెద్ద పెద్ద విషయాల వరకు పరమేశ్వరుడు అనుగ్రహించాడు. అందుకే కామ్యమునందు కూడా ప్రత్యేకంగా కోరి ప్రదక్షిణ చెయ్యనక్కరలేదు. ఆదివారం నాడు ప్రదక్షిణం చేసి వస్తే సూర్యమండలాన్ని భేదిస్తాడు జీవుడు. శరీర పతనానంతరం సూర్యమండలాన్ని భేదించి కైలాసంలో శివలోకానికి వెళ్ళి శివ సాన్నిధ్యాన్ని పొందుతాడు. సోమవారం నాడు ప్రదక్షిణం చేశారంటే జరామృత్యువులను దాటుతాడు. జరామృత్యువులంటే వార్ధక్యం, మృత్యువు. మంగళవారం నాడు ప్రదక్షిణం చేస్తే సార్వభౌమత్వం. భగవాన్ రమణులే చెప్పిన మాట, అరుణాచలంలో అరుణగిరి ప్రదక్షిణానికి మంగళవారం శ్రేష్టం. ఎందుకో తెలుసా? అది అగ్నికొండ, పావకి సుబ్రహ్మణ్య తత్వం, అది సుబ్రహ్మణ్య క్షేత్రం, శివానుగ్రహం. అక్కడ మంగళవారం నాడు ఉదయం కుజహోర ఉంటుంది. కుజుని శక్తిని తగ్గించగలిగిన వాడు సుబ్రహ్మణ్యుడు. మంగళవారం సుబ్రహ్మణ్యానుగ్రహాన్ని ప్రోధి చేస్తుంది. అందుకే మంగళవారం నాడు ప్రదక్షిణం చాలా గొప్పది. సూరి నాగమ్మ గారు ప్రతి మంగళవారం గిరి ప్రదక్షిణానికి వెళ్ళేవారు. కాబట్టి మంగళవారం ప్రదక్షిణ చేసేవాడు సార్వభౌముడవుతాడు. సార్వభౌముడు అన్న మాటకు అర్థం చక్రవర్తి అంటే రాజ్య పరిపాలనే అని అనుకోనక్కర్లేదు. భక్తి సార్వభౌముడు కావచ్చు, వైరాగ్య సార్వభౌముడు కావచ్చు. బుధవారం నాడు గిరి ప్రదక్షిణం చేసిన వాడికి అపారమైన పాండిత్యం అబ్బుతుంది. పాండిత్యం అంటే ఏవో కొన్ని పద్యాలు శ్లోకాలు చెయ్యడమే కాదు, భగవంతుని జ్ఞానం కలగటం. భగవంతుని జ్ఞానం కలగాలంటే తనంతట తానుగా లోపల నుంచి రావాలి. అందుకు బుధవారం నాడు ప్రదక్షిణం చేయాలి. గురువారం నాడు నియమంగా అరుణాచలానికి ప్రదక్షిణం చేసిన వాడు లోక గురువు అవుతాడు. అంటే జగద్గురువు స్థానాన్ని పొందుతాడు. అంతటి మహానుభావుడవుతాడు. అంటే బహుశా లోకం కోసం పుట్టిన కారణజన్ముడే తప్ప కర్మ అనుభవించడానికి పుట్టిన జన్మ కాదిది. అటువంటి స్థితిని పొందుతాడు. శుక్రవారం నాడు గిరి ప్రదక్షిణం చేస్తే అపార సంపత్తి కలుగుతుంది.
ఇహంలో విశేషమైన ఐశ్వర్యాన్ని పొంది అంత్యంలో విష్ణుపదాన్ని పొందుతాడు. విష్ణుపదం అంటే వైకుంఠం, వైకుంఠాన్ని పొందుతాడు. సంపత్తి అన్న మాటకు అర్థం ఏమిటంటే తృప్తి. నాకున్న దానితో నేను తృప్తిగా ఉండటమే ఐశ్వర్యం. ఐశ్వర్యం అన్న మాటకు అర్థం ఏవో ఉంటే సంతోషమైతే నీ జన్మలో సంతోషమన్న మాటకు అర్థమే ఉండదు. ఎన్ని తెచ్చి నీ దగ్గర పెట్టినా నీకింకా లేనిదొకటి ఉంటుంది. శనివారం నాడు గిరి ప్రదక్షిణం చేస్తే గ్రహపీడ విముక్తి. గ్రహాలకు ఈశ్వరత్వం లేదు. ఒక దేవాలయంలో అనేకమైన దేవతామూర్తులు, నవగ్రహ మండపం, గోపూజ జరుగుతున్నాయనుకోండి. మీరు ఏదైనా మర్చిపోవచ్చేమో కానీ గోవికి ప్రదక్షిణ చేయకుండా మీరు వెళ్ళకూడదు. ఒక దేవాలయానికి ఎదురుగుండా ఒక ఆవు మేస్తుందనుకోండి, మీరు గుళ్ళోకి వెళ్ళడం ముఖ్యమా, ఆ గోవుకి ప్రదక్షిణం చేయడం ముఖ్యమా అంటే గుళ్ళోకి వెళ్ళడం కన్నా గో ప్రదక్షిణం ముఖ్యం. మీరు గోవును వదిలేసి వెళ్ళారనుకోండి, ఈశ్వరుడు కూడా అనుగ్రహించడు. గో ప్రదక్షిణమే గొప్పది. అరుణాచలానికి వెళ్ళి గిరి ప్రదక్షిణం చేసిన వారికి పరమశివుడు గౌతమ మహర్షితో చెప్పిన మాట ఏమిటంటే, గిరి ప్రదక్షిణం చేసిన వారికి అయనం, రోజు, ఋతువు, తిథి, నక్షత్రం, వారంతో సంబంధం లేదు, ఎప్పుడైనా చేయవచ్చు. అయితే ఈశ్వరుని అనుగ్రహ కాలంలో విశేషమైతే ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశం, అలాగే ఒక గ్రహణ సమయంలో, అలాగే ఒక పౌర్ణమి తిథిలో ప్రదక్షిణం చేస్తే విశేష ఫలితం సంక్రమిస్తుంది. అది ఒక్కసారి చేసినా అనేక పర్యాయాలు చేసిన దానితో సమానమవుతుంది.
ఈ అరుణాచల వైభవాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకొని అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయాలనేదే నా సంకల్పం. ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలతో మరో వీడియోలో కలుద్దాం.